దర్శనం నెరవేర్చడానికి, మనం నెరవేర్చబడడానికి రెండు పనులు చేయాలి, మీరైనా నేనైనా. ఒకటి ప్రార్థన చేయాలి, రెండు పని చేయాలి. పని చేయకుండా ఇంట్లో కూర్చుంటే దర్శనం నెరవేర్చబడదు. కష్టపడాలి. రెండు, ప్రార్థించాలి. ప్రభువుని విశ్రమించనివ్వకూడదు. నీకు కూడా ఏదో ఒక దర్శనం ఉంటుంది. నీ పిల్లలు గొప్పవారు అవ్వాలని, నువ్వు ఆశీర్వాదకరంగా బ్రతకాలని, ఇదే పట్టణంలో నువ్వు సొంత ఇల్లు కట్టుకోవాలని, ఇక్కడే నువ్వు ఒక మంచి గవర్నమెంట్ జాబ్ చేయాలని, ఏదో నీకు సంబంధించినటువంటి దర్శనం అంటే కళలో కనిపించింది కాదు. దర్శనం అంటే ఒక గురి. నేను ఆ టార్గెట్ చేరాలి, నేను అనుకున్న దరికి చేరాలి, అది దర్శనం అంటే. నేను గ్రహించింది ఏమిటంటే, సేవ ప్రారంభించినప్పుడు సేవ ఎండింగ్ను చూడడం దర్శనం అంటారు. అర్థమైందా? సేవకుల భాషలో సేవ ప్రారంభించినప్పుడు సేవ ముగింపును చూడడం దర్శనం అంటారు. మనం ఇది చూడకూడదు, అది చూడాలి. ఆ టార్గెట్ పూర్తి అవ్వాలి. నువ్వు నీ బిడ్డని స్కూలుకు పంపించేటప్పుడే వాడు చేరుకోవాల్సిన గమ్యాన్ని చూడాలి. నువ్వు నా కుమారుడు ఒక గజెటెడ్ ఆఫీసర్గా ఉండాలని, ఒక ఐపీఎస్గా ఉండాలని, ఐఏఎస్గా ఉండాలని, నీ గురి అక్కడ ఉండాలి. దాని కొరకు వాళ్ళని పెంచాలి, వారి కొరకు ప్రార్థించాలి. వారి టార్గెట్ అది యవనస్తులైనా గమనించాలి. నీ కనుచూపుకి కొంతవరకే కనిపిస్తుంది, నీ కనుచూపుకు అందనటువంటిది అవతలుందే, దాన్ని ఏమంటారంటే దర్శనము అంటారు. నీ కనుచూపు మేరలో ఉన్నటువంటి దానిని దర్శనం అనరు. ఊహించి నీ కనబడిన దాన్ని విశ్వసించి నేను అక్కడికి చేరాలి అనుకున్నది దర్శనం అంటారు. ఆ దర్శనము కొరకు రాత్రి మగులు కష్టపడాలి. ఫలితం కనిపించకపోవచ్చు, కష్టపడాలి. దాని కొరకు ప్రభు మీద ఆధారపడి ప్రార్థించాలి. ఈ రెండిటి వలన ఇటు మీకైనా సేవకులమైన మాకైనా ఈ రెండు జరుగుతాయి. ఈ రెండు చేసినప్పుడు దర్శనం నెరవేర్చబడింది. ఏదో తింటున్నాంలే, పొద్దుపోతుందిలే, పడుకుంటున్నాంలే, లేచాంలే, రోజు గడిచిపోయిందిలే అని బ్రతకొద్దు ఎవరు. మనం అందుకొరకు ఇక్కడ పుట్టలా. ఇక్కడ పుట్టిన దానికి మన బ్రతుకు ఒక సార్థకం అవ్వాలా. బ్రతకడానికే అయితే, ఏదో తిని బ్రతకడానికే అయితే కుక్కలకు కూడా వాటికి ఏ ఉద్యోగాలు లేవు.
కుక్కలకి, పందులకి, గేదెలకి ఏ ఉద్యోగాలు లేవు, అవి బ్రతుకుతున్నాయి. నారు పోసిన వాడు నీరు పోయకుండా మానునా అనే సామెత కాదు. నీవు నారు పోసిన వాడు నీరు పోస్తాడు, కానీ ఆ నారు ఫలించాలి. అది నీ టార్గెట్, అది నీ గురి. ఎంతమందికి అర్థమవుతుంది? అర్థం కాలేదా? ఇప్పుడు మనం ఒక దగ్గరే ఆగిపోయాం. నారు పోసిన వాడు నీరు పోయిడా? నీరు నీకు పోసేది ఏంటి? ఆ కుక్కలకు కూడా పోస్తున్నాడు నీరు సృష్టికర్త. నీ కష్టపడవు, ఎక్కడ ఉద్యోగాలు కూడా చెయ్యవు, తింటాయి. చీయనో ఛానో ఛాబా కుక్క అని అంత ముద్దేస్తాడు కుక్కలకే. అది కాదు మన బ్రతుకు. నీవు నీరు పోసిన దేవుని కొరకు ఫలించాలి కదా. రోషం వచ్చిన వారు ఒక్కసారి కోపంతో హల్లెలూయా చెప్పండి. కోపంతో చెప్పారు. నా మీద, దేవుడి మీద, నీ మీద, ఎవరి మీద ఒకరి మీద కోపం రావాలిగా నీకు. నా మీద, దేవుడి మీద, నీ మీద. హల్లెలూయా. అంటే దేవుడు నిన్ను పుట్టించిన వాడే నిన్ను పోషిస్తాడు ఏ రకంగానైనా. నువ్వు ఫలించాలి ప్రభు కొరకు. ఓకే, గుర్తుపెట్టుకోండి. అందుకనే దేవుడు మనను ఉన్నతమైన ఉద్దేశంతో పిలిచి ఏర్పాటు చేసుకున్నారు.